నమస్తే, welcome to reflection news. Seedhi bath Siddhu ke saath. మతోన్మాదం వల్ల చదువు, ఉద్యోగం, వ్యాపారం, వినోదం కూడా అలాంటిది ఏది చేయకుండానే సంకనాకిపోయారు పాకిస్తాన్ వాళ్ళు. షెహబాజ్ షరీఫ్ లాంటి కరివేపాకు పీఎం దొరికితే అప్పుడు తెలుస్తుంది ప్రపంచ దేశాల ముందు అవమానం ఎలా ఉంటుందో అని. కనీసం క్రికెట్లో కూడా టీమిండియాని ఓడించలేని చేతకాని పాకిస్తానీలు యుద్ధంలో ఓడిస్తామని తొడలు కొట్టడం షరా మామూలే. కశ్మీర్ ఇప్పుడు వాళ్లకు అందకుండా పోయినా అద్దం లోపలి స్వీట్గా మిగిలిపోయింది. రీసెంట్గా మాకు ప్రత్యేక కాశ్మీర్ వద్దు, ఏమి వద్దని చెబుతూ అనేక సంఘాలు అమిత్ షాను కలిశాయి. పాక్ అనేది ఎంత దివాలకోరు దేశం అంటే అక్కడి ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రధాని ఆకులాంటోడు. ఇంకేదో అనుకున్నారు అంటే చారులో కరివేపాకు అన్నమాట. ఆయన మాటకు ఎవ్వడూ విలువనివ్వడు. అమెరికా, చైనా, ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్, సౌదీ అరేబియా కూడా బిచ్చం వేయాలన్నా బొచ్చె పట్టుకొని పాక్ ఆర్మీ చీఫ్ వెళ్లాల్సిందే. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ వెళ్తే దొరికే రూపాయి కూడా దొరకదు. నరేంద్ర మోదీ లాంటి ప్రపంచ నాయకుడు మనకు సారథ్యం వహిస్తున్నాడు. ఆయన ఎదురైతే ట్రంప్, పుతిన్ కూడా గౌరవంగా లేచి నిలబడతారు. అయినా మనోళ్ళకు కొందరికి మోదీ అంటే ఎక్కడ లేని ద్వేషం, వ్యతిరేకం, వెటకారం. సరే అనకూడదు కానీ ఓసారి షెహబాజ్ షరీఫ్ లాంటి కరివేపాకు పీఎం దొరికితే అప్పుడు తెలుస్తుంది ప్రపంచ దేశాల ముందు అవమానం ఎలా ఉంటుందో అని. ప్రస్తుతం అంతర్జాతీయంగా పాక్ పరిస్థితి ఎలా ఉందంటే ఓ ఉగ్రవాద ఉన్మాద ఊరకుక్క, that's all. పట్టించుకునేవాడే లేడు. అయినా అసలు సమస్యలు వదిలేసి ఒళ్ళు బల్పు మాటలు మాట్లాడే పాక్ ఆర్మీ చీఫ్కి ఏం చెల్లింది? ఆ మధ్య పిచ్చి పిచ్చిగా ఊగిపోయిన పాకిస్తాన్ ప్రధాని మేం భారత్ను బీట్ చేస్తామన్నాడు. లేదంటే తన పేరే మార్చేసుకుంటానని ఛాలెంజ్ చేశాడు. వాడికి ఇప్పుడున్న పేరే దండగా, మళ్ళీ దాన్ని మార్చుకొని పీకేదేముందని. కనీసం క్రికెట్లో కూడా టీమిండియాని ఓడించలేని చేతకాని పాకిస్తానీలు యుద్ధంలో ఓడిస్తామని తొడలు కొట్టడం షరా మామూలే. అలా అక్కడి నాయకులు, సైనికాధికారులు ఎందుకు వెర్రివాగుడు వాగుతుంటారో కాసేపు ఆగి తెలుసుకుందాం. ముందు లేటెస్ట్గా పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ వాగిన వాగుడేందో పై పైన తెలుసుకుందాం. లోతుగా తెలుసుకున్న పెద్దగా టైం బొక్క. అందుకే మనోడు సొల్లు స్పీచ్ తాలూకు సమ్మరి తెలుసుకుందాం. పెరిగిపోతున్న ధరలు, తరిగిపోతున్న అంతర్గత భద్రతతో సతమతం అవుతుంది పక్క దేశం పాకిస్తాన్. ఎందుకో తెలియని మీటింగ్ ఒకటి పెట్టుకుంది. జనం కొనలేక తినలేక చస్తుంటే పెద్దోళ్ళంతా కలిసి మీటింగ్ పెట్టుకొని ఇండియా మీద ఏడ్చి చచ్చారు. ముఖ్యంగా పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మనోడు ఏమన్నాడంటే, మేం వేరు, భారతీయులు వేరు, మా మతం వేరు, మా సంస్కృతి వేరు, మా ఆలోచన ధోరణి వేరు, మా దేశం కూడా వేరు అన్నాడు.
జిన్నా ఇలా మాట్లాడే ఎనభై ఏళ్ల కింద ముస్లింల కోసం సెపరేట్ దేశం అదే పాకిస్తాన్ని సంపాదించుకున్నాడు. ఏమైంది? ఒకప్పుడు అఖండ భారత్లో లక్ష్మీ కళతో ఉన్న కరాచీ, లాహోర్ లాంటి నగరాలు కూడా నేడు ఎండిపోయిన గడ్డాలు, మాసిపోయిన గడ్డాలతో కనిపిస్తున్నాయి. ముంబై, ఢిల్లీ లాంటి మన మహానగరాల్లోని ఓ చిన్న ప్రాంతంలో జరిగే బిజినెస్ కూడా పాకీ నగరాల్లో మొత్తానికి జరగడం లేదు అంటే అతిశయోక్తి కాదు. మతోన్మాదం వల్ల చదువు, ఉద్యోగం, వ్యాపారం, వినోదం కూడా అలాంటిది ఏది చేయకుండానే సంకనాకిపోయారు పాకిస్తాన్ వాళ్ళు. అయినా తమకు తాము భారత్తో సమానం, భారతీయ హిందువుల కంటే గొప్ప అనుకుంటున్నారు. అదే అర్థం పర్థం లేని అహంకారం ధ్వనించింది పాక్ ఆర్మీ చీఫ్ మాటల్లో. అంతేకాదు, ఈ బిల్డప్ బాబాయ్ మరో మాట కూడా అన్నాడు. తమ దేశంలో ఉన్న బలూచ్ ఉగ్రవాదులు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా తాలిబాన్లు పాకీ సైన్యాన్ని ఏం చేయలేరట. ఎందుకంటే ప్రపంచంలోనే మూడో అతిపెద్ద సైన్యమైన ఇండియన్ ఆర్మీనే పాకిస్తాన్ మిలిటరీ సమర్థంగా ఎదుర్కొందట. మూడు నాలుగు సార్లు మాడు పగిలేలా భారత్ జవాన్ల చేతిలో దెబ్బతిన్నా కూడా పాకీల తిమ్మిరి తగ్గలేదని ఇలాంటి మాటల వల్లే తెలుస్తుంది. సరే, భారత్ పాక్ పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఒక దేశం, ఇప్పుడు వేరువేరు దేశాలు, నిజంగా కూడా వేరువేరే. పాక్ ఆర్మీ చీఫ్ అనడం కాదు, మనం రియల్గా డిఫరెంటే. చెరుకు మిషన్లోంచి బయటపడ్డ రసం లేని చెరుకు గడలాంటిదే ఇవాల్టి పాకిస్తాన్. ఇండియా ఇతర దేశాలకు ఐఫోన్లు ఎక్స్పోర్ట్ చేస్తుంది, పాకిస్తాన్ ఉగ్రవాదులను ఎగుమతి చేస్తుంది. మనం అంతరిక్షంలోకి వ్యామగోమల్ని పంపించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, వాళ్ళు సౌదీ అరేబియాకి బిచ్చగాళ్లను పంపిస్తున్నారు. ఇండియా చిన్న చిన్న దేశాలకు కోట్ల రూపాయల సాయం చేస్తూ ఆదుకుంటుంది. పాక్ ఏ చిన్న దేశం అప్పు ఇస్తానని చెప్పినా వెనక ముందు ఆలోచించకుండా సిగ్గు విడిచి బొచ్చ పట్టుకొని బయలుదేరుతుంది. ఇది పాకిస్తాన్ పరిస్థితి. అంతేకాదు, చైనా బరితెగించి మన మీదకి వస్తే మనం డ్రాగన్ సైనికులకు చుక్కలు చూపించాం. కానీ పాకిస్తాన్ చైనాకు అవుట్ హౌస్గా, స్టోర్ రూమ్గా మారిపోయింది. లాస్ట్ బట్ not least, ఇక్కడ జరిగే ఐపీఎల్ ప్రపంచాన్ని నివ్వెరపరుస్తుంది. పాక్లో నడిచే క్రికెట్ లీగ్ బాగా బ్యాటింగ్ చేసినోడికి హెయిర్ డ్రయర్ గిఫ్ట్గా ఇస్తుంది. మరి ఇన్ని రకాల తేడాలున్నా మనం ఒకటెలా అవుతాం? తెల్లగా ఉన్నంత మాత్రాన ఫినాయిల్ని తోడుపడితే పెరగవద్దు కదా. ఇక ఇప్పుడు కాశ్మీర్ విషయానికి వద్దాం. మోదీ ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసిపారేశాక పాకిస్తాన్ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. స్వీట్ షాప్లో అద్దాలకి లోపల మిఠాయిలు ఉంటాయి. ఇటు నుంచి అద్దం మీద పాకుతున్న ఈగలు తెగ నాకేద్దామని ట్రై చేస్తుంటాయి, కానీ నో యూజ్. ఇప్పుడు ఆ అద్దం మీద ఈగలాగే తయారైంది పాకీల బతుకు. కాశ్మీర్ ఇప్పుడు వాళ్లకు అందకుండా పోయినా అద్దం లోపలి స్వీట్గా మిగిలిపోయింది. అందుకే ఉబ్బసం ఆపుకోలేక పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ కాసేపు కాశ్మీర్ గురించి కూడా మొరిగాడు. కాశ్మీర్ మా జీవనాడి అంటూ ఏదేదో చెప్పుకొచ్చాడు. ఇండియాలో అంతర్భాగమైన కాశ్మీర్లో ఎవరో స్వాతంత్ర పోరాటం చేస్తున్నారట, వారికి మా మద్దతు అంటూ మన జిహాదీ జీబ్రాల గురించి చెప్పుకొని వచ్చాడు. అసలు ఇప్పుడు లోకల్ కాశ్మీరీలు పోరాటాలే చేయట్లేదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఎవడు పని వాడు చేసుకుంటున్నాడు. కాకపోతే మోదీ షా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో వారికి బాగా తెలుసు. అందుకే వేర్పాటువాదపు వ్యాపారం ఇంతకాలం చేసిన హురియత్ కాన్ఫరెన్స్ కూడా ఇప్పుడు నిర్వీర్యం అవుతుంది.
రీసెంట్గా మాకు ప్రత్యేక కాశ్మీర్ వద్దు, ఏమి వద్దని చెబుతూ అనేక సంఘాలు అమిత్ షాను కలిశాయి. ఇక మీదట బుద్ధిగా ఉంటామని కూడా ప్రకటించాయి. కాశ్మీర్ను అడ్డం పెట్టుకొని ఇండియాలోని చేతి గుర్తు పార్టీ వారి చేతగాని పాలన సమయంలో మాదిరిగా ఆటాడుకుందామంటే ఎంత మాత్రం కుదరటం లేదు. పైగా పాక్లోని నలభై నాలుగు శాతం భూభాగం బలూచిస్తాన్. ఆ ప్రావిన్సెస్లో ఇప్పుడు బలూచ్ స్వాతంత్ర సమరవీరులు చుక్కలు చూపిస్తున్నారు. రైలు, బస్సు అన్న తేడా లేకుండా హైజాక్ చేసి పాక్ ఆర్మీ జవాన్లను పీకలు కోసి చంపుతున్నారు. ఇరాన్ దేశంలో ఉన్నా కూడా పాకీలను వెతికి మరీ విడిచిపెట్టకుండా బలూచ్ రెబల్స్ చంపి అవతల పాడేస్తున్నారు. బలూచ్ పేరు చెప్తేనే పాకీల చెడ్డీలు తడుస్తున్నాయి. అంతకంటే దారుణం ఆఫ్ఘనిస్తాన్ను ఆనుకొని ఉండే ఖైబర్ పఖ్తూన్వాలోని తాలిబాన్లు తాట తీస్తున్నారు. పాకిస్తాన్ తాలిబాన్లు, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు ఇద్దరు కలిసి మరీ పాక్ సైనికుల్ని కుక్కలను చంపినట్టు చంపుతున్నారు. బలూచిస్తాన్లో తడిచిన చెడ్డీలు ఖైబర్ పఖ్తూన్వాలో పూర్తిగా జారిపోతున్నాయి. దాంతో పాక్ సైన్యంలో వేలాది మంది జవాన్లు రాజీనామా చేసి కనిపించకుండా పారిపోతున్నారు. మరోవైపు పాక్ ఆక్రమించి పెట్టుకున్న మన కశ్మీర్ భూభాగం నిరసనలతో అట్టడుగుతోంది. ఎక్కువ చేస్తే పాకీ సైనికుల శవాలు కూడా నదులు, డ్యాముల్లో విసిరేస్తామంటూ పిఓకే ప్రజలు హెచ్చరిస్తున్నారు. ఫైనల్గా రేపో మాపో మూడు నాలుగు ముక్కలవ్వడానికి రెడీగా ఉంది పాకిస్తాన్ అనే మత పిచ్చ పిజ్జా దేశం. రాజకీయంగానే కాదు, ఆర్థికంగా కూడా దివాలా తీసేసింది పాకిస్తాన్. గోధుమ పిండికి, కోడిగుడ్లకు కొట్టుకు చచ్చే జనాలున్న పాక్లో నలభై శాతం మంది నిరుపేదలే. గత పదేళ్లలో ఒకటిన్నర శాతం నుంచి ఏడు శాతానికి నిరుద్యోగం పెరిగింది. పాక్ నెత్తిన ఉన్న అప్పుల విలువ మొత్తం రెండు వందల ఎనభై బిలియన్ల అమెరికన్ డాలర్లు, అంటే ఆ దేశ జీడిపిలో ఎనభై మూడు శాతం. ఇలాంటి ఒక భికారి దేశం కశ్మీర్ మాకు జీవనాడే అనడం, మేమేదో పీకేస్తామని భారత్ను బెదిరించే ప్రయత్నం చేయటం విడ్డూరం కూడా కాదు, వెర్రితనం. ఇంతకీ మన ఇండియాలో ఉన్న మనకే ఇంత తెలిసినప్పుడు పాకిస్తాన్ను నిజంగా నడిపే ఆర్మీ చీఫ్కి ఏం తెలియవా? కావాలనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడా? కాశ్మీర్ గురించి నోటి దురద వ్యాఖ్యలెందుకు? అదే మ్యాజిక్ మరి. ఆసిమ్ మునీర్కు అన్నీ తెలుసు. తమ దేశం బాల్చి తన్నేయడానికి మరెన్నో రోజులు లేవని వాడికి ఫుల్ క్లారిటీ ఉంది. అయినా కూడా పాక్లోని సామాన్య హౌలే జనాలకు ఇటువంటి బేవకూఫ్ మాటలు నచ్చుతాయా? ఎనభై ఏళ్ళుగా ఇదే ఫార్ములా. ఎవడు అభివృద్ధి అన్నా, ఉద్యోగాలు కావాలన్నా, శాంతి భద్రతల సంగతి ఏంటి అన్నా పాక్ పొలిటీషియన్స్, ఆర్మీ అధికారులకు ఏకైక సమాధానం ఇండియా. భారత్ను బూచిగా చూపించి పబ్బం గడుపుకోవడమే వాళ్ళ రెగ్యులర్ ఫార్మాట్. తాజాగా కాశ్మీర్ విషయంలో తగ్గేదేలే అన్న ఆసిమ్ మునీర్ వ్యాఖ్యలు కూడా అటువంటివే. గొలుసు వేసి కట్టేసిన కుక్క తాలూకు మురుగులు వీళ్ళవి. పాకిస్తాన్ ప్రేలాపనలు గత కొంతకాలంగా మోదీ సర్కార్ లైట్గా తీసుకుంటుంది. యుఎన్ఓ నుంచి ఎక్కడికైనా సరే పాపిష్టి పాకీలు ఎక్కడైనా పౌడర్ అద్దుకొని వస్తే జైశంకర్ అండ్ టీం డ్రామాలు వద్దని సూటిగా చెప్తుంది. ఇక లేటెస్ట్గా కాశ్మీర్ గురించి పాక్ ఆర్మీ చీఫ్ మాటల్ని కూడా మన వాళ్ళు పిచ్చ లైట్ తీసుకున్నారు. మరో దేశ భూభాగం ఎవరికైనా ఎలా జీవనాడి అవుతుంది అంటుంది ఇండియా.
కశ్మీర్ ఇండియాలో అంతర్భాగం. దాన్ని ఆక్రమించుకున్న పాక్ వెంటనే పిఓకేని ఖాళీ చేయాలని మన విదేశాంగ శాఖ కామెంట్ చేసింది. పాకిస్తాన్ నిజంగా ఖాళీ చేస్తుందా? చేయదు. అది చేయకపోతే ఏం చేయాలో ఎవరికి తెలుసు? మోదీ హేతో ముమ్కిన్ హై. Jai Hind, జై భారత్.